హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జెస్సీని. Welcome back to great channel Jessie Beauty Tips and Vlogs. ఈరోజు వీడియో ఏంటి అంటే, యాక్చువల్లీ వినాయక నిమజ్జనాలు జరుగుతున్నాయి కదా. సో నాకు తెలిసిన టెంపుల్లో ఇలాగ ఉత్సవాలు జరుగుతున్నవి. సో అలాగా క్యాప్చర్ చేసేస్తాను అనమాట. సో నాకైతే ఒకటి అనిపిస్తుంది అండి, వినాయక చవితి అంటే ఫస్ట్ నుంచి మా నాన్నగారు, మా నాన్నమ్మ మా ఇంట్లో చేసుకునే వాళ్ళు. ఇప్పుడు నేను కన్వర్ట్ అయ్యాను, కానీ ఒక 20 ఇయర్స్ బ్యాక్ నేను కూడా అంతకుముందు 15 ఇయర్స్ బాగానే చేశాను. బట్ అప్పటి నుంచి నాకు ఇప్పటి వరకు ఒక డౌట్ అనేది ఉంది. మరి అది ఎవరైతే క్లియర్ చేయలేదు, <laughs> చేయలేరేమో కూడా. మరి ఇది భక్తినో లేకపోతే ఇంకేంటో కూడా నాకు అర్థం కాదు. నిజమండి. ఎందుకు అన్నానంటే ఈ మాట, దేవుడి ముందు ఇలాగ చేయటము కరెక్టేనా అనేది నాకు ఒక క్వశ్చన్ మార్కు. దేవుడు ఇది మెచ్చుతాడా అనేది కూడా ఒక క్వశ్చన్ మార్కు. మరి ఇది సరదాగా చేస్తున్నారా, భక్తితో చేస్తున్నారా అంటే, వినాయక చవితి అంటే ఒక్కొక్కసారి నాకు భయంగా అనిపిస్తుంది. వినాయక చవితి వస్తుందంటే నాకు వణుకు వస్తుంది. నిజంగా నాకు చాలా అంటే చాలా భయం అండి. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలి అంటే దడదడగా ఉంటుంది. ఎందుకు అంటే వినాయక చవితి అనే పేరుతోటి విగ్రహాలు పెట్టి పూజలు చేసి నైవేద్యాలు చేసి అన్నదానాలు అన్నప్రసాదాలు అన్నీ చేస్తున్నారు, ఓకే. కానీ నిమజ్జనం చేసే టైంలో తాగి తందనాలాడి ఒళ్ళు గిళ్ళు తెలియని పరిస్థితుల్లో ఒక్కొక్కసారి మరణం కూడా సంభవిస్తుంది. సో అటువంటి సిచ్యువేషను ఒక ఫ్యామిలీకి ఎదురైనప్పుడు ఆ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి అనేది నాకు ఒక్కోసారి భయం వేస్తుంది. నేనైతే చెప్తున్నాను కదా, నాకు తెలిసిన ఫ్యామిలీలోనే కొంతమంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. సో దాన్ని బట్టి నేను బేస్ చేసుకొని చెప్తున్నాను అండి. నేనేదో ఇప్పుడు కన్వర్ట్ అయ్యాను కదా అని వినాయక చవితిని ఇలా మాట్లాడటం లేదు. ఒక్కసారి ఆలోచించండి. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, మీరు వినాయక చవితి పండుగ బాగా జరుపుకోండి, నిమజ్జనాన్ని బాగా చేసుకోండి, బట్ తాగొద్దు. ఇంకోటి, తాగిన మైకంలో మీరు బీచ్లకి వెళ్ళడాలు, సముద్రాలకు వెళ్ళడాలు, నదులకి వెళ్ళడాలు చేయొద్దు. అందరి విషయం కాదు అండి, పర్టికులర్గా నేను మెన్షన్ చేసి చెప్తున్నాను. తాగిన మైకంలో ఏం చేస్తున్నారు అంటే ఆ బీచ్ లోపలికి వెళ్ళిపోవటాలు అలా చేస్తున్నారు. దానివల్ల ఏంటంటే కొన్ని కొన్ని అంటే ప్రమాదం జరుగుతుంది. సో ప్రమాదం పొంచి ఉందన్నమాట. సో మీకోసం, మీ ఫ్యామిలీ కోసమే నేను ఈ మాట చెప్తున్నాను. ఒకసారి గుర్తుపెట్టుకోండి. కరెక్ట్గా చెప్పాలి అంటే ఈ వినాయక చవితి రోజుల్లోనే మా నాన్నగారిని నేను దూరం చేసుకున్నాను. నేను చెప్తున్నాను కదా, నా ఇంట్లో బాధ ఇప్పుడు కూడా ఈ రోజు కూడా నేను భరిస్తున్నాను, అనుభవిస్తున్నాను, నరకం చూస్తున్నాను. అంటే నాకు జరుగుబాటు ఉంది, నా భర్త బాగానే చూసుకుంటున్నాడు, అది కాదు విషయము. ఒక తండ్రిని కోల్పోయాను, ఒక నాన్నను కోల్పోయాను కదా. అంటే మా నాన్న తాగి తందనాలు ఇలా చేసాడని కాదు. అది ఏంటి అంటే ఈరోజు నేను మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నానండి. ఎందుకంటే ఈరోజే సెప్టెంబర్ 24 ఈ రోజునే మా నాన్నగారు మాకు దూరం అయ్యారు. ఆ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. యాక్చువల్లీ ఏమైంది అంటే సెప్టెంబర్ 24 ఈ రోజున మా నాన్నగారు మాకు దూరం అయ్యారు కదా, ఇదే రోజున 4 to 5 ఆ టైంలో మాకు దూరం అయ్యారు. ఏం జరిగింది అంటే 23rd Sunday వచ్చింది. మా ఇంటి ముందే ఒంగోలులోనే రాజాపానగల్ రోడ్లోనే 18th 8వ లైన్లో మా ఇంటి ముందే గేటు తెరిస్తే చాలు ఒక అడుగులోనే వినాయకుని విగ్రహం, పెద్ద విగ్రహం బాగా పెట్టారు, బాగా పూజలు చేసి అంత అయింది. సెప్టెంబర్ 23 ఆఫ్టర్నూన్ నిమజ్జనానికి తీసుకుని వెళ్ళారు. మా నాన్న రంగులు కొట్టుకొని, ఇంకోటి ఏంటి అంటే ఆ ఉత్సవాల్లో ఇది ఒకటి అదంతా కాదు, ఆయనకి ఏంటి అంటే హార్ట్ ప్రాబ్లం ఉంది. బాగా గమనించండి, హార్ట్ ప్రాబ్లం ఉంది. ఇంటి ముందే చిత్రం డోర్ తీయంగానే ఇంకొక 2 అడుగుల్లో విగ్రహం ఉంటుంది అంతే. సో హార్ట్ వీక్ ఉంది. సో దాని ఏంటంటే ఈ సౌండ్కి, ఈ సౌండ్ సిస్టమ్కి బాగా హార్ట్ బాగా ఇదయింది. అంటే ఆ సౌండ్ కూడా హార్ట్ పేషెంట్స్ చాలా దూరంగా ఉండాలి కదా. సో చాలామందికి తెలియదు ఏమవుతుందని అనుకుంటాము. సో దాని మీద ఏం జరిగిందంటే సండే వచ్చింది, హార్ట్ బాగా అదిరింది. ఇంకోటి ఏంటంటే ఈవినింగ్ టయానికి నిమజ్జనానికి తీసుకెళ్ళిపోయారు కదా. ఇంకా ఇంటి ముందే విగ్రహం పెట్టడం వల్ల ఆ 10 డేస్ నాన్న చికెన్ అనేది తినలేదు. సో నిమజ్జనానికి తీసుకుని వెళ్ళారు కదా అని చెప్పేసి ఈవినింగ్ చికెన్ తెచ్చుకొని తిన్నారు. అది కొద్దిగా మసాలా కదా, సో ఈ హార్ట్ కొద్దిగా వీక్ కదా, హార్ట్ పేషెంట్ కదా. సో దాని మీద ఈ మసాలా పెరగడంతో హార్ట్ అటాక్ వచ్చిందనమాట. సో హార్ట్ అటాక్ రావడంతో ఇమీడియట్గా 23rd ఉండుకనయ్యా 23rd hospital తీసుకెళ్ళడం అనేది జరిగింది. జరిగిన తర్వాత ఏమవుందంటే మరుసటి రోజు అప్పటికి అమృత హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. సో లాస్ట్ మూమెంట్కి ఇంకా నో యూజ్ అని చెప్పారు. సో ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, చికెన్ ఎప్పుడు తినేవాడే, తినేవాళ్ళు తినంగానే ఏం కాదు కదా, కానీ ఆ సౌండ్ సిస్టమ్కి అతని గుండె అదిరింది. అంటే అందరికీ అలా జరుగుతుందని కాదు, మా కర్మ కొద్దీ అలా జరిగింది లేండి ఆ రోజు. ఇది జరిగి కూడా కరెక్ట్గా 12 ఇయర్స్ అయ్యింది, 2012 సెప్టెంబర్ 24. సో నేను చెప్పేది ఏంటి అంటే, భక్తి భక్తిగా చూడండి, అంతేకాని ఈ సౌండ్ సిస్టాలు ఎక్కువగా పెట్టుకొని పక్కన వాళ్ళని ఇబ్బంది పెట్టి తాగి తందనాలాడి, ఇంకోటి ఏంటి అంటే బీచ్లకు వెళ్ళి, నదులకి సముద్రాలకి వెళ్ళి మీ ప్రాణాల మీద తెచ్చుకోవద్దు అండి. దయచేసి మరొక్కసారి రిక్వెస్ట్గా చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకోటి నన్ను అడిగింది విషయం ఏంటి అంటే, వేరే వాళ్ళు ఇదే టెంపుల్కి నేను 3 బస్తాలు బియ్యం ఇచ్చాను అన్నదానం కింద, మీరు ఎందుకు భోజనానికి రాలేదు అన్నారు. మేము ఫస్ట్ నుంచి అన్నదానం కింద సరుకులు కానీ బియ్యం కానీ చందాలు కానీ ఇస్తూనే ఉంటాము. కానీ ఇంతవరకు ఎక్కడ ఏ భోజనానికి వెళ్ళలేదండి నేనైతే. ఎందుకంటే అన్నదానం అంటే అన్నము మనము పేదవాళ్ళకి దానం చేస్తున్నాం కాబట్టి నా వంతుగా నేను వాళ్ళకి సమర్పించుకున్నాను. నేను వచ్చి తింటే అది దాని విలువే ఉంటుందండి. పేదవాళ్ళు వచ్చి తినాలి, నా బదులు ఇంకొక వాళ్ళకు ఉంటుందన్న ఉద్దేశంతో ఇంతవరకు చిన్నప్పటి నుంచి అయితే నేను 3 చోట్ల 3 బస్తాలు 3 బస్తాలు అలా 9 బస్తాలు అయితే ఇచ్చాము. ఇక్కడ దండే అనిల్ అన్న పెట్టిన దగ్గర కూడా 29th అన్నదాన కార్యక్రమం ఉంది, మీరు కూడా అక్కడికి రండి. అక్కడ కూడా 3 బస్తాలు నేను స్పాన్సర్ చేశాను. ఓకేనా? నేనైతే భోజనాలకైతే రాను, చూడటానికైతే వస్తాను కానీ భోజనాలకైతే ఎప్పుడు తినలేదు అండి. సో ఫ్రెండ్స్, ఈ వినాయక చవితి నిమజ్జన కార్యక్రమంలో అతి జాగ్రత్తగా ఉండండి. ఎందుకు అంటే మీరు మీ ప్రాణాలు మీ కుటుంబానికి చాలా చాలా అవసరము. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉండొచ్చు, పెద్దవాళ్ళు ఉండొచ్చు, ముసలి వాళ్ళు ఉండొచ్చు, వారికి మీరే భరోసా, ఆదర్శము కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye.